హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి రాబోయే అమావాస్య అంటే మహాలయ అమావాస్య రాబోతుంది, నీ కష్టాలను దూరం చేస్తుంది. రేపు ఒకటవ తారీఖు ఇలా చేసి చూడు, తీరని కోరికలు ఏవైనా ఉంటే తప్పకుండా తీర్చే బాధ్యత నాది అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి అందించడానికి వచ్చారండి. బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇచ్చినా కూడా అది మన జీవితంలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని మనం ఆచరించినట్లయితే తప్పకుండా మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. రాబోయే అమావాస్య చాలా గొప్పది. ఆ రోజు నువ్వు అనుకున్నది సాధించే రోజు, నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీర్చే రోజు. ఏ కష్టం వచ్చినా సరే మహాలయ అమావాస్య రోజున మీ ఇంటి పితృదేవతలతో నీ సమస్యలు చెప్పుకో. తీరని కష్టాలు ఏవైనా ఉంటే అవి ఈ సంవత్సరంలో పూర్తిగా తీరిపోవాలి. అలాగే ఏవైనా పనులు ఆగిపోయిన పనులు కనుక ఉంటే వాటిని పరిపూర్ణంగా మొదలుపెట్టి సంపూర్ణం చేసుకోవాలని చెప్పి మహాలయ అమావాస్య రోజున ఈ పితృదేవతలకు నమస్కరించుకొని చేసే పూజ, అలాగే రేపు ఒకటవ తారీఖున ఏం చేయాలి, మీ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయం బాబా గారు ఈ వీడియో ద్వారా మనకు సందేశ రూపంలో అందిస్తున్నారండి. పూర్తిగా శ్రద్ధగా విని ఆచరిద్దాం. తల్లి, ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతూ ఉంటావు? నేను నిన్ను ఎల్లప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు, నువ్వు ప్రశాంతంగా ఉండు, నేను నీ పని చేస్తున్నాను, సరైన సమయంలో ప్రతిదీ నీకు సరిగ్గా జరుగుతుంది, మీరు సంతోషంగా ఉంటారు, ఇదే నా వాగ్దానం. జీవితంలో మీరు ఒక్కటి కోరుకోనున్నారు అంటే మీ నుండి దూరమైనట్టు కాదు, అంతకన్నా గొప్పది ముందులోనే ఉంది. ఇలా అర్థం చేసుకోవాలి. నువ్వేది కోల్పోయావు అని భ్రమపడకు, నీ భవిష్యత్తు ఎంతో మంచి జరుగుతుంది. నన్ను నమ్మిన నా వాళ్ళకి నేను ఎప్పుడు అన్యాయం చేయలేను. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు? అనుగ్రహించడమే నా అవతార కార్యం. మీరు ఆందోళన చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందన్న ఆందోళనలు మీ వదిలి ధైర్యంగా ముందడుగు వేయండి. నేను మీ వెన్నంటే ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడు కూడా వెనక్కి తగ్గేలా చేయను. కష్టాలు ఎదురవుతున్నాయి, చేసే పని వదిలిపెట్టి పారిపోకు.
ఆ కష్టాలు దాటితే కదా నీ కథ సుఖం ప్రాప్తిస్తుంది. దాటించడానికి నేనున్నాను కదా. అలాంటప్పుడు భయపడి నువ్వు వెనకడుగు వేయకూడదు. నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతుడిపై వేసి నిశ్చింతగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగాల్సి ఉన్నదో ఆ పని ఆ సమయంలోనే భగవంతుడు నీ చేతనే జరిపిస్తాడు. నువ్వు చేయవలసిందిగా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడం మాత్రమే. ప్రతిరోజు కూడా ఏడుస్తూ బాధపడుతూ ఎప్పుడు కూడా నాకెందుకు ఇన్ని కష్టాలు బాబా, ఎవరికి లేవా ఇన్ని కష్టాలు, ఎవరికి ఉండవా, ఎప్పుడు అందుకుంటూ ఉంటావు కదా బాబా. నీ వద్దకు వచ్చాను, నా శిరస్సును నీ పాదాలపై ఉంచి సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాను. ఏది మంచో ఏది చెడో, నాకు ఏది అవసరమో ఏది కాదో నిజంగా నాకు ఏం తెలియదు బాబా, అన్నీ నీకే బాగా తెలుసు. నాకు ఏది ఇవ్వాలో అది కూడా నీకు తెలుసు అని ప్రతిరోజు కష్టాల నుండి నువ్వు బాధ పెడుతున్నావు బాబా. నాకు తెలిసింది ఒకటే, జీవితంలో ఈ కష్టాలను నేను భరించలేకపోతున్నాను. దుఃఖాన్ని తట్టుకునే శక్తి నాకు ఇక లేదు. నా జీవితం సుఖంగా గడిచిపోవాలి, నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి, నా సహచరులు, నా మిత్రులు, ఈ సమాజం సామరస్యంతో సుఖజీవనం చేయాలి. ఇలా అనుకోవడమే నాకు తెలుసు. ఇక నుంచి నా సర్వ బాధ్యతలు నీవే బాబా. ఈ పాదాలకు మొక్కడం నేనెన్నడూ మరవను. తెలిసి తెలియక ఇప్పటి వరకు నేనేం చేసినా ఆ అపరాధములన్నిటినీ కూడా క్షమించి నన్ను అనుగ్రహించుమని ప్రతిరోజు నన్ను వేడుకుంటున్నావు. ప్రతి మాట నేను వింటున్నాను బిడ్డ. ఇప్పుడు కష్టం వచ్చినా నన్ను నా నామాన్ని జపిస్తూ ఉండు. నేను ప్రతి ఒక్కరిని కాపాడుతూ వస్తాను. శ్రద్ధ సబూరితో ఉంటే చాలు, ప్రతి ఒక్కటి నువ్వు అనుకున్నది జరుగుతుంది. శ్రద్ధ భక్తులు, బాబా గారి భక్తులు మేలే కలుగుతుంది. ఎంత చిన్న పనైనా సఖ్యంగా చెప్తే మహా అద్భుత ఫలితాన్ని అయితే పొందుతావు. కాబట్టి ఎంత చిన్న పని అయినా సరే నువ్వు శ్రద్ధతో నిర్వహించాలి బిడ్డ. నువ్వు ఇంద్రియాలు అదుపులో ఉంచుకో, ఎక్కువగా మాట్లాడవద్దు. ఎదుటివారు చెప్పేది పూర్తిగా విను. సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరించు. అహంకారాన్ని విడిచిపెట్టు. కోపతాపాలకు దూరంగా ఉండు. శ్రద్ధ సబూరిలను సమర్పించు. ఇదే నిజమైన గురుదక్షిణ. శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఓర్పు ఎప్పుడు ఓటమిని ఎరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండు ఉన్నవాడి జీవితంలో ఎప్పటికీ ఓడిపోడు. ఇదే నిజమైన జీవిత సత్యం తల్లి. నువ్వు అహంకారాన్ని పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే నీ అహంకారాన్ని తొలగించుకుంటావో నీకు నాకు మధ్య ఉన్న ఆ అడ్డు కూడా తొలగిపోతుంది. అప్పుడు మనిద్దరం కూడా ఒకటే అవుతాము. నేను నిందించిన వారిని నేను ఎప్పుడు నిందించకు, ఓర్చుకో. నీ ఓర్పు నాకు సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని ఎప్పుడు కూడా జపించు.
తప్పక తప్పుకో, అంతా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందుతావు. నేను నీతోనే లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయం నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉండేలా చేస్తాను. ఎప్పుడూ నేను చూస్తూనే ఉంటాను. నీ బాధ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు తల్లి, అది మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏది జరిగినా దైవ నిర్ణయం అని నువ్వు భావించు. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు చేద్దామనుకున్న పని ఏదైతే ఉందో అది సరైనదా కాదా, నీ బుద్ధి వివేకం నిన్ను నిర్దేశించినట్లయితే ఏదైనా సరే ఆ పనిని తప్పకుండా చెయ్యి, తప్పక చేసి తీరుతావు. నీ ఏకాగ్రతకు భంగం కలిగించేవి, నీ వెనక్కు లాగేటివి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ చేసి తీరుతాను అనే పట్టుదల నీకు ఉన్నట్లయితే నీ మార్గంలో కలత చెందకుండా ముందుకు సాగిపోగలవు. సంకల్పం చాలా ముఖ్యం కదా. నీకు తగినట్టుగా సం సంఘాన్ని, నీ చుట్టూన్న ప్రపంచాన్ని, పరిస్థితులను నువ్వు మార్చలేవు. కానీ నీకు గనక శక్తి పట్టుదల ఉంటే నీ జీవిత ప్రయాణంలో ఎప్పుడు నువ్వు ముందడుగు అంటే ముందుగా వేయగలవు, పయనించగలవు. నా దగ్గర ఏం ఉంది ఇవ్వడానికి అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత ఇచ్చినా తరగని ఆస్తులు రెండు ఉంటాయి. అవి ఏంటో తెలుసా? మొదటిది నీ స్వచ్ఛమైన నవ్వు తల్లి. రెండవది సంతోషాన్ని, ప్రేమను పంచే వెలకట్టలేని ఆత్మీయత. కష్టపడి సంపాదించిన ఆస్తులు కర్పూరంలా కరిగిపోవచ్చు, కానీ మనకు సహజంగా వచ్చిన ఈ ఆస్తులు పంచే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరితో నువ్వు నవ్వుతూ ఉండాలి. కోపంగా ఉండడం ఎందుకు చెప్పు? ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. అలాంటప్పుడు ఉన్నన్ని రోజులు ప్రతి ఒక్కరితో సంతోషంగా ఉండాలి. మన కర్మలను బట్టి మనం ప్రతిఫలం అనేది అనుభవిస్తూ ఉంటాం. మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటల్లో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా సరే భయపడవలసిన అవసరం లేదు. ఒకరికి భయపడి బతికి సాధించేది ఏముంది చెప్పు? కొందరు మనల్ని ఇష్టపడతారు, మరి కొందరు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. ద్వేషించే వాళ్ళను మీరు క్షమించండి. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళను ఎప్పటికీ ప్రేమించండి. ఎందుకంటే మనకంటూ కొంతమంది ఉన్నారు అని భావన మనలో మనకు కలగాలి కదా. అంటరాని వాళ్ళం ఎందుకు చెప్పు? మనుషులలో అడ్డుగోడలు ఎందుకు? ఒకే రక్తం ఉన్న మనలో కులమత భేదాన్ని ఎందుకు? ఒకరిని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడకూడదు. నీది గొప్ప నీది గొప్ప కులం అని మనుషులమంతా ఒకటే కదా. సబ్కా మాలిక్ ఏక్ అని బాబాగారు మనకు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు కదా. నాకు నా ఫోటోకి భేదం లేదు. నేను ఎక్కడ ఉంటే అక్కడే నేను ఎక్కడ ఉంటే అక్కడే షిరిడి. తోటి వ్యక్తులను, జంతుజాలాన్ని ఆదరించడం వలన మన సంపదలు ఏమీ కరిగిపోవు. దాహార్తితో వచ్చిన వారికి తాగడానికి నీళ్లు ఇచ్చి దాహం తీర్చు. ఒకరిని ముందు అన్నం పెట్టమ్మా అని చెప్పి అడిగినప్పుడు ఖచ్చితంగా నీకు తోచినంత సహాయం నువ్వు చేయాలి. అలా చేయకపోతే నేను నీకు ఇచ్చిన ఆ ధనాన్ని అంతా కూడా ఏం చేయగలవు చెప్పు? నీకు ఇచ్చిన ఆ ధనం, ఒకరికి సహాయం కాని ధనం రెండు ఒకటే. ఎందుకు ఒకరికి మనం ఎప్పుడు భారం కాకూడదు, ఒకరిని మనం ఎప్పుడు బాధ పెట్టకూడదు. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచితే దానిని నేను ఎప్పుడూ కూడా భరిస్తూ వారిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాను. ఎప్పుడైనా నీ ఒంటరిగా నడుస్తున్నావని అనిపిస్తే ఆగి కొంచెంసేపు బిగ్గరగా శ్వాస తీసుకొని వెనక్కి తీసి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి ఎప్పుడు నేను నీ వెంటే ఉంటాను. ప్రతిరోజు నీకు కాపాడుతూ రక్షిస్తూ ఉంటాను. నాపై నమ్మకం ఖచ్చితంగా పెట్టుకో బిడ్డ. నీకు ప్రతిదీ మంచే జరుగుతుంది. ఏది ఎప్పుడు జరగాలో అది అప్పుడే జరుగుతుందని నువ్వు గుర్తుపెట్టుకో. కష్టంలో సహాయం చేసే వాళ్ళు ఎవరైనా సరే మనం దేవుడి కంటే గొప్పగా భావించాలి. ఎందుకంటే ఒక పూట అన్నం కూడా సహాయం చేయలేని మనుషుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాం కదా. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళు మనం సహాయం చేసినప్పుడు వాళ్ళను మనం దేవుడి కంటే ఎక్కువగా భావించాలి. బాబానే మనం రూపంలో అంటే వాళ్ళ రూపంలో వచ్చారని మనం అనుకోవాలి. ఎగతాళిగా చూసి ఎవరైనా నవ్వినా సరే సంతోషంగా వారిని నవ్వనివ్వు. నిన్ను చూసి నవ్వారు, నన్ను చూసి బోర్వలేకపోతున్నారని నువ్వు మాత్రం ఎప్పుడు బాధపడకు. నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒక రోజు నిన్ను చూసి నవ్విన వాళ్ళే నిన్ను చూసి నీ జీవితం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉందని నీ జీవితాన్ని చూసి వాళ్ళే అనుకుంటారు. నీ దగ్గరికి వాళ్ళే వస్తారు, నిన్నే వాళ్ళు పలకరిస్తారు. ఖచ్చితంగా ఆ రోజు అనేది ఒకటి వస్తుంది బిడ్డ. కొంచెం ఓపికతో ఉండు. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అని సమాధానం నీకే తప్పకుండా దొరుకుతుంది. చెడు స్వార్థపూరితమైన ఆలోచనలు నువ్వు వదిలివేయాలి. నీ బద్ధకం అశ్రద్ధలను జయించాలి. ప్రయత్నశీలకంగా ప్రతి పని సాధించాలి. అలాంటి వారికి నేను ఎప్పుడు కూడా విజయాలను తప్పకుండా ప్రసాదిస్తాను. భారం నా మీద మోపండి, ఎల్లవేళలా నేను నీతోనే ఉంటాను. అహంకారాన్ని జయించిన క్షణాన నీ మనసులో నేను స్థిరంగా ఉండిపోతాను. శ్రద్ధని భక్తి, అర్థం కాని విద్య రెండు వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం ఎవరికి ఉపయోగపడకుండా వృధా అవుతుంది. సమయానికి అవసరం ఉన్న వారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి ఉంటుంది. ఇది నేను ఎప్పుడు నీకు చెప్తూనే ఉంటాను.
ప్రతి ఒక్కరికి మనకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉండాలని నా కోసం అన్వేషిస్తూ ఎక్కడెక్కడో పోవాల్సిన అవసరం లేదు. మీరు సకల జీవుల్లో ఉండే చైతన్యమే నేను. ఇది గుర్తించగలిగితే, తెలుసుకోగలిగితే మీలోనే నన్ను ఎప్పుడు కూడా దర్శించుకోగలరు. ఏది మంచో, ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చేయాలో నాకు బాగా తెలుసు. సర్వం సంపూర్ణంగా నాకు అన్నీ వదిలేయండి. నీ భారం నాది. నీలో ఎటువంటి కోరిక ఉన్నా కూడా అది ఖచ్చితంగా నేను జరిపిస్తాను, నేను తీరుస్తాను. ఇలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడే నిండిపోతాడు. ఇదే భక్తి, ఇదే శరణాగతి. మనం మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో మనకు బోధపడుతుంది. తోటి వారికి సంబంధించిన అనవసర జిజ్ఞాస తగ్గుతుంది. నన్ను ప్రేమతో పిలిచి వాళ్ళ వద్దకు నేను ఖచ్చితంగా వస్తాను తల్లి. ప్రతి ప్రత్యక్షమవుతాను. నా భక్తుల నుండి కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. నేను ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తు తెచ్చుకోకు. ఎవరినైనా నీకు ఉపకారం చేస్తే నువ్వు ఖచ్చితంగా దాన్ని మర్చిపోకు తల్లి. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు చాలా అమితమైన ఆనందాన్ని అయితే ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అమిత సంతోషాన్ని ఇస్తుంది. పిరికితనం మనిషికి చాలా ఎక్కువగా ఉండకూడదు. ఆత్మవిశ్వాసం మనిషికి ఎక్కువ పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఏది పనైనా అంటే ఏ పనైనా సరే మనం చేయగలమనే నమ్మకం ప్రతి మనిషిలో వస్తుంది. నా వద్దకు వచ్చిన వారి కోరిక తీరుస్తానని నేను ఎప్పుడు కూడా వాగ్దానం చేస్తుంటాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మిక దృష్టి సాధించి ఎదగడానికి ప్రయత్నం చేస్తాడు. ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే విచక్షణ జ్ఞానం పొందుతాడు. నన్ను భక్తితో పూజిస్తే నేను కర్మయోగిని చేస్తాను. నా ఆరతిని పాడితే నీకు సరస్వతీదేవి కృప కలిగేలా చేస్తాను. నా అడుగులలో నడిస్తే నీ ముందు నేను నడుస్తాను. నా కొరకు దీనులను ఆదరిస్తే నీ హృదయం సుఖ దుఃఖాల్లో అంటే సుఖ సంతోషాలతో ఎప్పుడు కూడా నేను ముందుకు నడిపిస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి మన బాధలు దైవం పెట్టే పరీక్షలు అంటే మన కర్మలు తీర్చుకోవడానికి ఒక రకంగా చెప్పాలి అంటే బాబాగారే పెట్టిన పరీక్ష అని మనం గుర్తుంచుకోవాలి. జీవితంలో ఎవరికి హాని చెయ్యము అని గుర్తించి ఆత్మ విమర్శన చేసుకొని తమ తప్పును సరిదిద్దుకొని బాబాను అనుసరించి తమకు వచ్చే సమస్యలు సాధనంగా భాగంగా గుర్తు ఎరగాలని ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని అందించారండి. అంతేకాదు, రేపు ఒకటవ తారీఖున బాబాగారు చెప్పినట్టు ఎవరైతే చేస్తారో వారి కష్టాలన్నీ కూడా ఈ రోజుతో దూరం చేసుకున్నట్టే. రేపు ఉదయం ఒకటవ తారీఖున స్నానం ఆచరించిన తర్వాత నీ ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసుకొని గంధంతో బాబాగారికి బొట్లు పెట్టుకొని చక్కగా పూలమాలతో అలంకరించుకొని ఆ తర్వాత బాబాగారికి ఒక నైవేద్యం పెట్టిన తర్వాత మీరు ఏదైనా సమర్పించవచ్చు.
ఆఖరికి ఒక చిన్న గ్లాసులో పాలైనా పెట్టవచ్చు, లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా బాబాగారికి నైవేద్యం సమర్పించిన తర్వాత మట్టి ప్రమిదలో దీపారాధన చేయండి. ఒకవేళ మట్టి ప్రమిద మీ ఇంట్లో లేకపోతే ఇత్తడి ప్రమిదలోనైనా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఆ తర్వాత మీ కోరికలు చెప్పుకుంటూ ఒక తెల్లటి కాగితంలో మీ సమస్యని రాయండి. రేపు ఒకటవ తారీఖు కాబట్టి మీ సమస్యని ఒక బ్లూ పెన్లో వైట్ పేపర్లో రాసిన తర్వాత దానిని చక్కగా మడత పెట్టి బాబాగారి పాదాల ముందు ఉంచి ఒక రూపాయి బిళ్ళ లేదంటే ఒక ఐదు రెండు రూపాయల బిళ్ళని పెట్టి బాబాగారి ముందు మీ సమస్యని చెప్పుకోండి. ఈ ఒకటవ తారీఖున నా సమస్యని మీ పాదాల ముందు ఉంచాను బాబా, ఇక రాబోయే పౌర్ణమి కల్లా నా సమస్య తీరిపోవాలి. మీరు చెప్పినట్టుగానే మీ సందేశం విన్న తర్వాత ఈ సమస్యలను తొలగిపోతాయి అన్న నమ్మకంతో ఈ పరిహారాన్ని చేస్తున్నాను బాబా అని చెప్పి బాబాగారు ముందు నమస్కారం చేసుకొని బాబా పాదాలను కళ్ళకద్దుకొని ఆ పేపర్ని, మీ సమస్య రాసిన పేపర్ని అక్కడే పూజలో ఉంచి మంగళవారం రోజంతా అక్కడే పెట్టండి. గురువారం నాడు దానిని ఉప్పు డబ్బాలో వేయండి. ఉప్పు డబ్బాలో చిన్నగా మడత పెట్టి ఆ కాగితాన్ని ఉప్పు డబ్బాలో వేయాలి. ఆ తర్వాత మీ సమస్య తీరే వరకు అంటే రాబోయే పౌర్ణమి వరకు దానిని అలాగే ఉంచండి. ఆ తర్వాత ఆ మీ కోరిక తీరిపోతే దానిని తీసుకెళ్ళి బాబాగారి మందిరంలో దునిలో వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రూపాయి బిళ్ళ కూడా ఉప్పులోనే వేయాలి. ఆ రూపాయి బిళ్ళ ఉప్పులో శాశ్వతంగా అక్కడే ఉంచండి. దానిని కావాలంటే ఒక గుడ్డలో కట్టి మీరు వేయవచ్చు. పేపర్తో పాటు ఆ కాయిన్ కూడా మీరు ఒక ఎర్రటి గుడ్డ లేదంటే ఒక తెల్లటి గుడ్డలో కట్టి ఆ ఉప్పు డబ్బాలో వేయాలి. ఈ విధంగా ప్రయత్నం చేయండి. దీన్ని మీ కోరిక తీరిన తర్వాత బాబాగారి మందిరంలో వేసి రావచ్చు, లేదంటే ఉండిలోనైనా వేయవచ్చు. దుని లేని వాళ్ళు ఇలా చేయండి. బాబాగారి ఉండిలో ఆ కాయిన్ని వేయవచ్చు. లేదు మాకు సమస్య తీరలేదు అనేవారు మా కాయిన్ని ఉప్పు డబ్బాలో అలాగే ఉంచండి. ఈ చిన్న పరిహారం రేపు ఒకటవ తారీఖున చేయండి. మీ సమస్యలను శాశ్వతంగా దూరం చేసుకోండి. మరి బాబాగారు ఇచ్చిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరిని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు.